ముందుగా ఆనియన్ పకోడీకి కావాల్సిన పదార్థాలు రెండు ఆనియన్స్, అంటే దీన్ని స్మాల్ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి టూ ఆనియన్స్ తీసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, కొంచెం సరిపడినంత ఫ్లేవర్ కోసం కరివేపాకు, కొంచెం జీలకర్ర, పావు టీ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ కొంచెం క్రిస్పీనెస్ కోసం, టూ అండ్ హాఫ్ స్పూన్స్ శనగపిండి, వన్ అండ్ వన్ స్పూన్ బియ్యపిండి, కొంచెం పసుపు, తగినంత ఉప్పు అండ్ కొంచెం కారం, మన స్పైస్ లెవెల్కి తగినట్లుగా. ఫస్ట్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాక దాంట్లో కొంచెం కళ్ళుప్పు అయితే కళ్ళుప్పు లేదా సాల్ట్ అయినా వేసి కొంచెం బాగా కలిపేసుకోవాలన్నమాట. అంటే ఆనియన్స్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేసేయాలి. అంటే నెక్స్ట్ మనం ఈ పిండి అవి అన్నీ యాడ్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రా వాటర్ కాకుండా చాలా వరకు ఈ ఆనియన్లో నుంచి వచ్చిన వాటర్తోనే పిండి కలిసేలాగా మనము చేసుకోవాలన్నమాట. సో అందుకని సాల్ట్ వేసి బాగా ఇట్లా మనము కలిపినప్పుడు ఆనియన్స్లో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇట్లా ఆనియన్స్ మెత్తగా చేసుకున్న తర్వాత ఇంకా ఫాలోడ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేయాలి. అంటే శనగపిండి, బియ్యపిండి, కొంచెం కార్న్ఫ్లోర్, ఇంక ఇవన్నీ కూడా వేసేసి సాల్ట్ అవన్నీ మనము టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకొని ఇంకా మనము ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మనం ఈ ఫ్లోర్ ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి. మిక్స్ చేసుకున్నాక మనకి ఫైనల్ కన్సిస్టెన్సీ అయితే ఇంక ఈ విధంగా ఉండాలంటే కొంచెం ఆనియన్స్ అనేవి ఎక్కువ ఉంటేనే ఆనియన్ పకోడీకి బాగుంటుంది, కొంచెం క్రిస్పీగా ఉంటుంది అన్నమాట. వాటర్ అయితే ఏమైతే యాడ్ చేయలేదండి, ఓన్లీ ఆనియన్స్లో నుంచి వచ్చిన వాటరే నాకు సరిపోయింది. ఇంక నేను ఎక్స్ట్రా వాటర్ కానీ ఇట్లాంటివి ఏమి యాడ్ చేయలేదు.
ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. సో ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ని మనం మీడియంకి అడ్జస్ట్ చేసుకొని పకోడీలు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టుకుంటే పకోడీలు అనేవి మాడిపోతాయండి వెంటనే, ఎందుకంటే కొంచెం వేగాలి కదా ఆనియన్స్ కానీ అవన్నీ. సో అందుకనే ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఆయిల్ కూడా మన పీల్చకుండా పకోడీలు అనేవి ఆయిల్ లేకుండా ఉంటాయి.